యూనియన్ ఆధ్వర్యంలో 26 జిల్లాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గం అందరినీ కలుపుకొని 26వ తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ఎదుట ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే రాజంపేటలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా నాయకులు మన ఆధ్వర్యంలో ఇక్కడ కరపత్రాలు విడుదల చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఎన్నికల సమయం ఏదైతే మన కార్మిక వర్గానికి హామీలు ఇచ్చిందో హామీల అమలు కోసం నేడు కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి బీజేపీ కార్మిక చట్టాలని రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి కార్మిక హక్కులు కాపాడే సందర్భంగా కార్మిక వర్గం మొత్తం కార్మిక చట్టాలపైన ఈ ధర్నాలో పాల్గొని విజయవంతం చేయాలని కార్మిక వర్గానికి తెలియజేసుకుంటున్నాం.
కార్మికుల భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పోరాటం చేస్తే మన సంక్షేమ చట్టం అమలు అవుతుంది. అసెంబ్లీలో కానీ ప్రస్తావన వచ్చింది కాబట్టి దీన్ని అమలు చేసే దిశగా జరుగుతూ ఉంది. కాబట్టి పోరాటం ఉధృతం చేస్తే మన కార్మికులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. కాబట్టి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కామ్రేడ్, ఈరోజు మనం AITC యూనియన్గా ఆంధ్రప్రదేశ్లోని 26 జిల్లాల్లో కూడా
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా SCN news ఛానల్ను తప్పకుండా చూడండి.